హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరికీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్.
లీవ్స్తో పికాక్ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపించడానికైతే నేను మీ ముందుకైతే వచ్చేసానండి. చూసేయండి ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో comedy videos plus Meesho reviews, ఇంకా వంటలు ఇలా అనేది ఉంటాయి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ పికాక్ చేయడానికి లీవ్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ కరివేపాకుని 3 రెమ్మలు తీసుకున్నాను. తర్వాత ఒక మందార ఆకు, తర్వాత ఇక్కడ పికాక్ నెక్ కట్ చేసుకోవటానికి నేను మందార ఆకుని తీసుకొని దాన్ని నెక్ ఇలా కట్ చేసుకున్నాను. ఐ కోసం చిన్న పేపర్ అనేది కట్ చేసి ఇలా అంటించి పెట్టుకున్నాను. ఇంకా పైన పికాక్కి 3 లేయర్స్గా ఇట్లా డాట్స్ టైప్లో ఉంటాయి కదా, దానికోసం 3 ఆకులను అయితే తీసుకున్నాను. ఇలా కరివేపాకులను అయితే తీసి పెట్టుకున్నాను. నెక్స్ట్ కాళ్ళకి ప్లస్ ముక్కు కోసం నేను ఒక పేపర్ని అయితే తీసుకున్నాను, కలర్ పేపర్. నేను చూపిస్తాను పేపర్, అది షీట్ అంటారు కదా, కలర్ షీట్, షీట్ పేపర్. ఆ షీట్ పేపర్ని అయితే తీసుకొని నేను వీటిని అయితే కట్ చేసుకున్నాను. ఫ్రెండ్స్, మీరు ఇలా చాలా నేను ఒక ఫిష్ కూడా చేశాను, తర్వాత వినాయకుడిని చేశాను. ఇంకా కొన్ని అయితే వీడియోస్ పెట్టాను ఫ్రెండ్స్, లీవ్స్తో ఎలా చేయాలి ఏంటి అనేది చూసేయండి. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, మందార ఆకుని ఇలా పెట్టుకోవాలి. ఆ చివరి దాన్ని ఇలా ఎండింగ్కి పెట్టుకొని ఈ మనం తీసుకున్న 3 కరివేపాకు రెమ్మల్ని ఇలా వెనక అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనము నెక్ ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో దానిని ఆ మందారాకు కింద భాగం నుంచి ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నేను కలర్ పేపర్ చూపిస్తానన్నాను కదా, ఇక్కడ కలర్ పేపర్ అయితే చూసేయండి. ఈ కలర్ పేపర్తో నేను ఇక్కడ నోస్ ఇవి కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ కట్ చేసిన వాటిని చూడండి, ఈ పేపర్తో అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ కింద ఇలా యాడ్ చేసేసుకోవాలి, లెగ్స్ని కింద నుండి ఇలా యాడ్ చేసేసుకొని నోస్ని కూడా పెట్టేసుకోవటమే. చాలా ఈజీ కదండి. మీకు ఎలా అనిపించింది? నాకైతే మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పికాక్ లాగే ఉందా లేకపోతే ఇంకేదైనా బర్డ్ మీకు దాంట్లో కనిపిస్తుందా అనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి నా ఛానల్లో, నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వలన నాకు ఎలా ఉంది ఏంటి అనేది నాకు వీడియోస్ ఇంకా ముందు ముందు ఎలాంటి వీడియోస్ పెట్టాలి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much everyone. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, చాలా thank you అండి. నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే ముందు ముందు కూడా నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, సెట్ అయిందా, పికాక్ లాగా అనిపిస్తుందా ఫ్రెండ్స్? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.